Good morning all of you. Welcome to our channel Telugu TET plus DSC. ఈరోజు మనము 8వ తరగతికి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్ పార్ట్లో ఉన్నటువంటి చివరిలో ఉన్నటువంటి ఉత్పత్త్యార్థాల గురించి తెలుసుకుందాము. గురువు అంధకారమనే అజ్ఞానమును పోగొట్టువాడు. గురువు అంటే అంధకారమనే అజ్ఞానమును పోగొట్టువాడు, అంటే ఉపాధ్యాయుడు అనే అర్థం. అతిథి, అతిథి తిథి మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు. అతిథి అంటే తిథి మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు. గృహాగతుడు అంటే బంధువులు అన్నమాట. నెక్స్ట్ వన్ దాశరథి. దాశరథి దశరథుని కుమారుడు. ఎవరు దశరథుని కుమారుడు? శ్రీరాముడు. అంటే దశరథుని కుమారుడు వచ్చేసి ఎవరు? శ్రీరాముడు. దాశరథి అంటే దశరథుని కుమారుడు. ధార్మికుడు. ధార్మికుడు అంటే ధర్మాన్ని ఆచరించేవాడు. ధర్మాన్ని ఆచరించేవాడు ధార్మికుడు అని ఉత్పత్త్యార్థం అన్నమాట. ధార్మికుడు అంటే అర్థము పుణ్యాత్ముడు. ధర్మాన్ని ఆచరించే వారిని ఏమంటారంటే పుణ్యాత్ములు అని అంటారు. నగరము కొండల వలె పెద్ద పెద్ద భవనములు కలది. నగరము అంటే కొండల వలె పెద్ద పెద్ద భవనములు కలది అంటే పట్టణము అనే అర్థము. పక్షి ధ్వంసకుడు. పక్షి ధ్వంసకుడు దీనికి ఉత్పత్త్యార్థం ఏంటి? పక్షులను ధ్వంసం చేసేవాడు. పక్షులను ధ్వంసం చేసేవాడు అంటే పక్షి ధ్వంసకుడు అని ఉత్పత్త్యార్థం అన్నమాట. దీనికి వేటగాడు. పక్షులను ఎవరు ధ్వంసం చేస్తారు అంటే పట్టుకుని వేటాడుతుంటారు కదా, వేటగాడు అని అంటారు. భాస్కరుడు. భాస్కరుడు అంటే కాంతిని కలుగచేయువాడు. కాంతిని ఎవరు కలుగజేస్తారు? సూర్యుడు. భాస్కరుడు అంటే కాంతిని కలుగచేయువాడు సూర్యుడు అని అర్థము. విద్యార్థి. విద్యార్థి అంటే విద్యను ఆర్జించువాడు. విద్యార్థి అంటే విద్యను ఆర్జించువాడు. విహంగము ఆకాశంలో వెళ్ళునది. ఆకాశంలో వెళ్ళునది పక్షి. విహంగము అంటే ఆకాశంలో వెళ్ళునది పక్షి అని అర్థము. శరీరము రోగాదులచే శిథిలమయ్యేది. శరీరము రోగాదులచే శిథిలమయ్యేది ఏంటిది? మేను. సూర్యుడు శౌర్యమును ప్రదర్శించేవాడు. సూర్యుడు అంటే శౌర్యము ప్రదర్శించేవాడు ఎవరు? వీరుడు అనే అర్థము. హృదయము హరింపబడునది. హృదయము అంటే హరింపబడునది, గుండె. క్షేత్రము దైవం వెలిసిన ప్రాంతము. క్షేత్రము అంటే దైవం వెలిసిన ప్రాంతము, దేవాలయము. ఇంకోసారి చెప్తాను.
ఎయిత్ క్లాస్ సంబంధించినటువంటి ఉత్పత్త్యార్థాలు అంటే టెక్స్ట్ బుక్ పార్ట్ ఇది. గురువు అంటే అంధకారముచే అజ్ఞానమును పోగొట్టువాడు. ఇది వచ్చిందండి లాస్ట్ టెట్లో మనకి క్వశ్చన్ వచ్చింది, ఎస్ఏ వాళ్ళకు వచ్చింది. ఒకసారి కొంచెం బాగా అబ్జర్వ్ చేసుకో, గుర్తుపెట్టుకోండి దీన్ని. అతిథి, తిథి మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు గృహాగతుడు. దాశరథి దశరథుని కుమారుడు శ్రీరాముడు. దాశరథి అంటే దశరథుని కుమారుడు శ్రీరాముడు. ధార్మికుడు ధర్మాన్ని ఆచరించేవాడు. ధార్మికుడు అంటే ధర్మాన్ని ఆచరించేవాడు, పుణ్యాత్ముడు. నగరము కొండల వలె పెద్ద పెద్ద భవనములు కలది పట్టణము. నగరము కొండల వలె పెద్ద పెద్ద భవనములు కలది పట్టణము. పక్షి ధ్వంసకుడు. పక్షి ధ్వంసకుడు అంటే ఉత్పత్త్యార్థము పక్షులను ధ్వంసం చేసేవాడు. పక్షులను ధ్వంసం చేసేవాడు పక్షి ధ్వంసకుడు, వేటగాడు. భాస్కరుడు కాంతిని కలుగ చేయువాడు. భాస్కరుడు అంటే అర్థము కాంతిని కలుగ చేయువాడు అని అర్థము. అంటే సూర్యుడు. ఎవరు కాంతినిస్తారంటే సూర్యుడే కదా. విద్యార్థి విద్యను ఆర్జించువాడు. విద్యార్థి అంటే విద్యను ఆర్జించువాడు విద్యార్థి. విహంగము ఆకాశంలో వెళ్ళునది. విహంగము అంటే ఆకాశంలో వెళ్ళునది పక్షి. శరీరము రోగాదులచే శిథిలమయ్యేది మేను. రోగాదులచే శిథిలమయ్యేది మేను. సూర్యుడు శౌర్యము ప్రదర్శించేవాడు వీరుడు. సూర్యుడు శౌర్యము ప్రదర్శించేవాడు అంటే వీరుడు అని అర్థము. హృదయము హరింపబడునది. హృదయము అంటే హరింపబడినది. హరింపబడినది ఏంటిది? గుండె. మనస్సు హరింపబడుతుంది కదా. క్షేత్రము దైవం వెలిసిన ప్రాంతము. క్షేత్రం అంటే దైవం వెలిసిన ప్రాంతం. దేవుడు ఎక్కడుంటాడు? దేవాలయాల్లో, గుళ్ళలోనే కదా దేవాలయము అని అర్థం క్షేత్రము అంటే. ఇవి అన్నీ 8వ తరగతికి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ ఉత్పత్త్యార్థాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడినట్లయితే చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.